నమస్తే, THE 9 news కి స్వాగతం. మహాశివరాత్రి పురస్కరించుకొని పారమ్మకొండ దేవాలయానికి వచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యము కలగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించారు. క్షేత్ర పరిసరాల్లో పారిశుద్ధ్య పనులను వేగవంతం చేయాలని, భక్తులకు తాగునీటి సౌకర్యం కల్పించాలని సూచించారు. క్యూ లైన్లో క్రమబద్ధీకరణ, భద్రతా ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించాలని తెలిపారు. భక్తులు భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుని ఆనందంగా ఇంటికి చేరుకునేలా చూడాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.
సిస్టమ్ పెట్టించండి.
అది ఏదైనా కిందనే కట్టగలం, పైన స్టాల్స్ ఏం పెట్టగలం.
కింద
ఓన్లీ వాటర్, డ్రింకింగ్ వాటర్, మజ్జిగ అవన్నీ చేయగలం సార్.
నేను చెప్తాను, మీరు రాయండి. స్టాల్స్ పెట్టించండి, ఇన్వైట్ చేయండి మీరు అన్ని స్టాల్స్ అయితే. ఫస్ట్ పైన ఏమంటారు, హాకర్స్ ఏమేమి పెట్టగలమో చెప్పండి. జనానికి ఇక్కడ ఏమి ఇష్టపడతారు ఈ ఏరియా వాళ్ళు? ఫుడ్, స్నాక్స్, ముంత బొరుగులు, కారం బొరుగులు, మిక్చర్లు, స్వీట్లు ఏం తింటారో ఉంటుంది కదండి.
ఈవినింగ్ స్నాక్స్ ఇష్టపడతారు సార్.
గుగ్గులు ఉప్పేసి ఇస్తే తింటారా?
కొండపైకి వెళ్ళేటప్పటికి ఫస్ట్ టీం వెళ్ళేటప్పటికి 11 అయిపోతుంది. మనం ఇటుకల నుంచి ఎక్కేటప్పటికి 11 అయిపోతుంది. ఆ టైంలో కొంచెం లిక్విడ్స్ ప్లస్ ఏదైనా ఫ్రూట్ ఐటమ్స్
ఓకే, కూల్ డ్రింక్స్ పెట్టించండి పైన. సో లెమన్ జ్యూస్ అమ్మించండి, డబ్బా నీట్గా కల్పించి ఒక గ్లాసు 5 రూపాయలు నామినల్ రేట్కి ఇవ్వండి. పెట్టించండి. డబ్బా మోసుకెళ్ళేవాడు ఉన్నాడు, వాడిని పెట్టుకెళ్ళండి.
Water melon, water melon.
Water melon దొరుకుతుంది, పెట్టించండి పైన.
ఫ్రూట్స్ కూడా వెళ్తే మంచిగా సార్. ఫ్రూట్స్ కూడా ఏర్పాటు చేసి
ఫ్రూట్స్ పెట్టించండి. ఫ్రూట్స్, వెజిటబుల్స్ కూడా. కోతులు ఏమైనా ఉంటాయి పైన?
ఉన్నాయి సార్, హనుమంతులు ఉన్నాయి సార్.
సరే, చిన్నదే కదా, హ్యాకరే కదా.
ఎక్కువ కదా సార్.
హ్యాకర్ అంటే తెలుసు కదా, వెనక్కి మోసుకెళ్ళగలిగేది లేదు, నెత్తిని పెట్టగలిగేది.
అవును సార్.
అవి పెట్టించండి. లిస్ట్ అవుట్ చేయండి జనరల్గా ఇక్కడ తినే ఐటెంలన్నీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ పైకి తీసుకెళ్ళండి.
అలాగే సార్.
2 ఐస్ క్రీమ్లు, ఐసులు,
ఐస్ క్రీమ్లు, ఐసులు, cool drinks, lemon water,
cool drinks,
Lemon water,
lemon water, అలాగే మజ్జిగ, మజ్జిగ ఒకటి, మజ్జిగ ప్యాకెట్స్.
మజ్జిగ ప్యాకెట్లు కూడా అమ్మించండి. డస్ట్బిన్లు వీళ్ళని పెట్టించాలండి. వాటన్నిటి కూడా ట్యాక్స్ వసూలు చేయండి.
నిన్న ఆల్రెడీ కొనిపించాం సార్. డస్ట్బిన్స్ ఎలాగా ఎదురు బుట్టలు తీసుకున్నాం సార్.
డస్ట్బిన్ అని తెలియదు కదా బాబు.
అంటే ఇటు అంటిస్తాం సార్. డస్ట్బిన్ అని అంటించి ఒక ఇది ఫ్లెక్సీ కూడా పెడతాం సార్.
అట్నించండి. ఓకే.
తడి చెత్తలోకి ఏమొస్తాయి, పొడి చెత్తలోకి ఏమొస్తాయి అని చెప్పేసి ఆల్రెడీ ప్రిపేర్ చేసాం సార్, తీసుకొచ్చాము.
సో వేడి నీళ్ళు పెట్టించి బకెట్లు ఎట్లా చేయగలరు? ఇక్కడ మంట పెట్టించి వేడి నీళ్ళు పెట్టించండి. పైనుంచి దిగి వచ్చిన వాళ్ళు దాంట్లో 2 నిమిషాలు కాలు పెట్టుకుని వెళ్తారు. దానికి ఏదో 2 రూపాయలు 3 రూపాయలు నామినల్ ఫీజు పెట్టండి.
నడిస్తే కాళ్ళ నొప్పులు వస్తాయి కదా. ₹2 పెట్టండి ఫీజు. ఫ్రీ పెట్టద్దు, ₹1 అయినా పెట్టి, నాకేం అభ్యంతరం లేదు. అది పెట్టించండి. మీరు వాలంటీర్ సర్వీస్ చేయాల్సింది ఏంటంటే, భక్తులు కొండపైకి వెళ్ళి వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, వేడి నీళ్ళలో పెడితే రిలాక్స్ అవుతారు, గోరువెచ్చని నీళ్ళు. ఇక్కడ కర్రలు.